ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి లతా గగన్ వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్కి గూగుల్ యాడ్సెన్స్ అనేది వచ్చింది. కానీ నేను ఇక్కడ ఎందుకంటే ఓపెన్ చేస్తున్నాను, పోయిన సూరి తిరుమలకు వచ్చినప్పుడు నా ఛానల్కి గూగుల్ పిన్ అనేది మోనిటేషన్ అయ్యి గబాన్ అయితే నేను ఇక్కడికి వచ్చి ఓపెన్ చేస్తాననేసి మొక్కున్నాను. మీరు చూస్తే శ్రీ ఆంజనేయ స్వామి శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అన్నమాట. ఇది స్టెప్స్లలో ఉంటుంది. ఇక్కడే మొక్కున్నాను, ఇది ఓపెన్ చేస్తామనేసి. సో అయితే ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేద్దాం. ఓకే, మనం పిన్ అనేది ఓపెన్ చేస్తాం కాబట్టి ఇప్పుడు అప్లై కూడా పూర్తి చేస్తాము. సో శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మనము తిరుమలలో ఈ పిన్ ఓపెనింగ్ చేసి అప్లై చేయడం అనేది జరిగిందన్నమాట. ఇక నుంచి ఛానల్కి ప్రతి ఒక్క వీడియో కూడా కంప్లీట్గా పెడతాము, మీరు ఎప్పుడు ఆదరించండి. ఈ పిన్ కోసమే ఇన్ని రోజులు నేను వెయిటింగ్లలో ఉన్నాను. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ఆయన దయ నా మీద ఉంటే సక్సెస్ఫుల్గా మన ఛానల్ రన్నింగ్ అవుతుందనేసి నేను అనుకుంటున్నాను. ఓకేనా, ఉంటాను, బాయ్ బాయ్ అందరికీ.